హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఆగస్టు తొమ్మిదో తేదీన rakhipournami అయితే వచ్చింది కదా. ఈ rakhipournami శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి, అది కూడా శనివారం కలిసి రావడం చాలా విశేషం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన శనివారం రోజు అది కూడా శ్రావణ పౌర్ణమి రావడం, అందులోనూ శ్రవణ నక్షత్రం ఏర్పడడం ఇంకా చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రోజు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి, ఏ సమయంలో రాఖీ కట్టాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ శనివారం రోజు శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, అదేవిధంగా rakhipournami. ఇంతటి అద్భుతమైన రోజు పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణను భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారిని అదేవిధంగా లక్ష్మీదేవిని అయితే పూజ చేసుకోవాలి. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయండి. sravanapounamipoojavidhanam గురించి ఇప్పుడైతే మీకు షేర్ చేస్తున్నాను. ఈ శ్రావణ పౌర్ణమి రోజునైతే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి వెంకటేశ్వర స్వామి వారికి అయితే పూజ చేసుకోవాలి. తులసి దళాలను వీలైతే తులసిమాలను కూడా స్వామివారికి సమర్పించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అయితే అలంకరించాలి. ఇక పూజ గదిలో తప్పనిసరిగా పిండి దీపాలు అయితే వెలిగించాలండి. ఎందుకంటే శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. బియ్య పిండితో ప్రమిదలు అయితే తయారు చేసి ఆవునేతితో అయితే దీపారాధన చేయాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం లేదా పరమాన్నాన్ని అయితే నివేదించవచ్చు. గోవింద నామాలు చదువుతూ లక్ష్మీనారాయణులను అయితే పూజించి మంగళహారతి అయితే సమర్పించాలి. ఇలా వెంకటేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో సులభంగా పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని అయితే పొందవచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు అయితే శ్రవణ నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఏది చేసినా చేయకపోయినా ఈ శ్రవణ నక్షత్రం సమయంలో అయితే ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర అయితే దీపారాధన అయితే చేయాలండి. ఇక ఆడవారు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. సాయంత్రం స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేశాక ఇంటి ముందు రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అయితే ప్రవేశిస్తుంది. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడ తీయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అదేవిధంగా దిష్టి ఏమన్నా ఉన్నా తొలగిపోతుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున తులసమ్మకైతే పూజ చేయాలండి. పౌర్ణమి రోజున తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తునైతే వేయాలి. ఇంటి ముందు తలుపుకి స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అయితే అడుగు పెడుతుంది. ఇక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. అదేవిధంగా శ్రావణ పౌర్ణమి రోజున లలిత సహస్రనామాన్ని పారాయణం చేయడం వల్ల అమ్మవారి కటాక్షం కూడా కలుగుతుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున rakhipournami, రాఖీ పండుగను జరుపుకుంటారు కాబట్టి మీ సోదరులకు మంచి సమయంలో మాత్రమే రాఖీ కట్టాలి. అలా శుభ సమయంలో కడితేనే రాఖీ కట్టిన వారికి అదేవిధంగా కట్టించుకున్న వారికి అయితే మంచి జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాఖీ పండుగ రోజు కొన్ని అమృత గడియలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో మీ సోదరులకు రాఖీ కడితే చాలా మంచిది.
ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు అయితే రాఖీ కట్టడానికి మంచి సమయం అయితే ఉంది. ఎప్పుడైనా రాఖీ కట్టేటప్పుడు మీ సోదరులు తూర్పు ముఖంగా కూర్చోవాలి. అంటే రాఖీ కట్టేవారు అక్క కానీ చెల్లె కానీ పడమర ముఖంగా నిలబడి కట్టించుకోవాలి. ముందుగా మీ సోదరులకు కుంకుమ బొట్టు పెట్టి కుడి చేతికి రాఖీ కట్టి హారతి ఇచ్చి స్వీట్ అయితే తినిపించి ఆశీర్వాదం తీసుకోవాలి. రాఖీ కట్టేటప్పుడైనా మంచి సమయం అయితే చూసుకొని అయితే కట్టాలండి. ఇంకా అంతేకాకుండా శ్రావణ పౌర్ణమి అది కూడా శనివారం రోజు వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన ఆవు నేతితో చేస్తే కూడా చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఇంకా స్వామివారి దగ్గర వీలైతే రెండు పిండి దీపాలు, లేదు అనుకుంటే మీ వీలుని బట్టి ఐదు పిండి దీపాలు వెలిగించాలి. ఇంకా అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలను కానీ ఇంకా వీలైతే తులసి మాలను కానీ స్వామివారికి అయితే సమర్పించాలి. ఇంకా మనం ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటాము. పౌర్ణమి రోజు అయితే అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదండి. అదేవిధంగా పౌర్ణమి రోజు రావడము, అది కూడా శ్రావణ మాసంలో శనివారం రావడము వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా, అది కూడా శ్రవణ నక్షత్రం రావడం కాబట్టి ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో అయితే వెంకటేశ్వర స్వామి వారికి అయితే పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. బియ్య పిండిలో కొంచెం ఆవు పాలు, అరటిపండు, నెయ్యి వేసి అయితే మనం పిండిని ముద్దలా చేసుకొని అయితే పిండి దీపాలను అయితే చేసుకోవాలి. పిండి దీపాల్లో అయితే ఐదు ఒత్తులను ఒక వత్తిగా చేసి అయితే దీపారాధన చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారికి శనివారం దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులను అయితే కలిపి దీపారాధన చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా సులభంగా పొందవచ్చు. ఇంకా చూసారు కదండి ఈరోజు వీడియో అయితే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి, అది కూడా శనివారం వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, రాఖీ ఏ సమయంలో కట్టాలి అన్నది ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.